నమస్తే, నేను మీ Ashok Kumar. Welcome to our channel. మొత్తానికి జగన్మోహన్ రెడ్డి కలలుగన్నటువంటి నెల్లూరు పర్యటన అయితే ముగిచ్చేసినాడు. యాజ్ యూజువల్ ఎవరు ఏ మీడియా ప్రతినిధి కూడా క్వశ్చన్ అడిగేదానికి వీలు లేకుండా చుట్టూరు జనాలను పెట్టుకొని రచ్చరచ్చ చేసేయడము, ఆడ అడిగేటువంటి క్వశ్చన్లు కూడా ఏ మీడియాకు వినపడకుండా ఈయన ఏదైతే చెప్పాలనుకుంటున్నాడో ఉదరగొట్టేసి స్పష్టంగా ఏది రపరపనడాలు లేకుంటే అంటే వాళ్ళ కోసం వీళ్ళ కోసం అని చెప్పడాలు, బెదిరించడాలు, ఈ ధోరణితో జగన్మోహన్ రెడ్డి గారు మరోమారు ప్రెస్ మీట్ పెట్టారు నెల్లూరు కేంద్రంగా. అసలు ఆయన పెట్టినటువంటి ప్రెస్ మీట్లో కీలకమైన విషయాలు ఏందో ఒకసారి చూసే ప్రయత్నం ఉంటే చేద్దాం. మంత్రుల ఇళ్లపైకి మా వాళ్లను పంపి హత్యలు మొదలు పెడితే ఓరి నాయన, ఇది సామాన్యమైన విషయం కాదు. వాళ్ళు వీళ్ళు దండుపాలెం బ్యాచ్కి నీళ్లు అంటా ఉంటే ఏదో అనుకున్నా. ఈ స్టేట్మెంట్ చూస్తే అర్థమవుతుంది. స్పష్టంగా ఆయన మీడియా సమావేశంలోనే చెప్పినాడు, మంత్రుల ఇళ్లపైకి మా వాళ్ళు పంపి హత్యలు చేస్తే ఏమవుతుందని చెప్పి. సామాన్యుడికి ఇండియాలో పుట్టినోడికి ఎవరికైనా అటువంటి ఆలోచన వస్తుందా? రావచ్చేమో నిజంగా మీరు చెప్పినట్టు దండుపాలెం బ్యాచ్ల్లో పుట్టినంటే. అసలు మైండ్ దిమ్మ తిరిగేటువంటి స్టేట్మెంట్ ఇది. వాస్తవంగా ఒక సీఎంగా పనిచేసినటువంటి వ్యక్తి, నా రాష్ట్ర ప్రజలు నా బిడ్డలు అనుకోవాల్సినటువంటి వ్యక్తి ఈ రకంగా ఆలోచన చేస్తున్నాడంటే అసలు ఈ సినిమాలో డైరెక్టర్లు కూడా రాదు ఇటువంటి ఆలోచన. అద్భుతమైన స్టేట్మెంట్ కేవలం జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రమే సెట్ అవుతుంది. ఎంత ఫ్రేమింగ్ డైలాగులు కొట్టా కూడా nara lokesh గారు, Pawan Kalyan గారికి సెట్ అంటే సెట్ కాదు. అందువల్లే మీరు వీళ్ళని ఏమన్నా పప్పు అనడంలో తప్పులేదని నేనైతే అనుకుంటాను వాస్తవంగా. ఎందుకంటే మీరు నరరూప రాక్షసులు కాబట్టి మిగిలిన వాళ్ళు ఎవరినైనా మంచి వాళ్ళని చూస్తే వీళ్ళకి చేత కాదు, వీళ్ళని వాళ్ళని కొట్టలేరు, వీళ్ళని కొట్టలేరు, వాళ్ళని పొడసలేరు అని అనుకునే ధోరణిలో మీరు పప్పు అంటారు. ఇదే కాబోలు. ఇంకా ప్రసన్న ఇంటిపైకి మారణాయుధాలతో మనుషులను పంపుతారా? ఆ రోజు ఒక్కరికైనా గాయాలైనాయండి? ఒక్కరికైనా గాయాలు కాల. ప్రసన్న కుమార్ రెడ్డి గురించి మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి గారికి అంత దూరం పొడుచుకొచ్చింది ఆయన విషయం వరకు వస్తే. గతంలో మంగళగిరిలో టీడీపీ పార్టీ ఆఫీస్ పైన ఎంతెంత లావురాళ్ళు, కత్తులు, కట్టిలు, రాడ్లు ఎత్తుకొని పోయి దాడులు చేసి ఏ నిర్వాకం చేశారో మనం చూసాం. అప్పుడు ఇది ఏంది బా ఈ మాదిరి చేశారంటే మా వాళ్ళకి బీపీ వచ్చింది చేశారని చెప్పి ఎంత ఏం మాటలు మాట్లాడతాడో జగన్మోహన్ రెడ్డి. అది సీఎం అయినా సరే, సీఎంగా లేకున్నా సరే ఆయన ధోరణి ఎప్పుడూ మారే పరిస్థితి అంటూ లేదు. సహజంగా ఆయన ఫ్యాక్షనిస్ట్ అంటే ఏమో అనుకున్నా కానీ ఆయన మాట తీరులోనే మనకు అర్థమవుతుంది ఆయన స్వభావమే అంత అని చెప్పి. ఇంకా ప్రతీకారంతోనే మిథున్ రెడ్డిని జైల్లో పెట్టారు. ప్రతీకారమా? ఆయన ముద్దాయండి, ముద్దాయి. ఎవరన్నా మర్చిపోయిన సంగతి ఏమైనా ఉన్నదా? అసలు ఈ రూపకల్పన చేసిందే ముఖ్యంగా మిథున్ రెడ్డి. అసలు మిథున్ రెడ్డిని నువ్వు కొట్టాల వాస్తవంగా, వాళ్ళని అనేది కాదు, మిథున్ రెడ్డిని నువ్వు కొట్టాల నువ్వు తమ్ముడు అనుకుంటే. ఎందుకురా నాయన నా మైండ్లో లేనిపోని ఈ మద్య స్కామ్ని నా మైండ్లో పెట్టావు అని చెప్పి ఆయన రూపకల్పన చేసి కేంద్రంలో పెద్దలతో మాట్లాడడానికి ప్రయత్నం చేశానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారితో అబద్ధాలు చెప్పి ముందు ఈ రొచ్చులోకి దింపేశాడు మద్యం స్కామ్లోకి. తర్వాత డబ్బులు చూసినాక సరేలే పెద్దవాళ్ళతో ఎవరితో మాట్లాడుకున్నా పర్లేదు, ఎట్టా మాట్లాడేది లే. జగన్మోహన్ రెడ్డి గారితో ఒక మాట చెప్తున్నాడు, కేంద్రంలో అసలు చెప్పేది అంటూ లేదు. కాబట్టి క్యాష్లెస్ ట్రాన్సాక్షన్స్ ఈ రకంగా ఆయన చేసినటువంటి తప్పుల రీత్యా ఆయన జైల్లో ఉన్నాడు, అది అందరికీ తెలిసిన విషయమే. ఈ మిథున్ రెడ్డి పైన అంట ఆయన శత్రుత్వం పెంచుకున్నాడంట. ఇంకా ఏ తప్పు చేశాడని కాకాని గోవర్ధన్ రెడ్డిపై కేసు పెట్టారు. రాష్ట్ర ప్రజలంతా, నెల్లూరు ప్రజలు ముఖ్యంగా కోడెకొస్తున్నారు. రుస్తుం మైన్స్లో కాకాని గోవర్ధన్ రెడ్డి చేసినటువంటి నిర్వాహకం, అనుమతులు లేకుండా ఆల్రెడీ ఆ రుస్తుం మైన్స్కి సంబంధించి అనేక మైన్స్కి సంబంధించి అనుమతులు అయిపోయిన డేట్లని వదిలేసి వాళ్ళు ఏదన్నా సరే రెన్యువల్ చేసుకోవాల్సి వచ్చిన దాన్ని ఈయన కాకాని గోవర్ధన్ రెడ్డి స్వయంగా ఇంబెడ్ అయ్యి ఏం చేశాడు, మనమేం రెన్యువల్ చేసుకోవాల్సిన పని లేదు, మొత్తం నేను చూసుకుంటానని చెప్పి వేల కోట్లు డబ్బులు దండుకున్నారు, సంపాదించారు. అంటే గవర్నమెంట్కి అంత లాస్ చేశారు. ఏ తప్పు చేశాడని కాకాని గోవర్ధన్ రెడ్డి పైన ఈ మాదిరి చేశారు, అరెస్ట్ చేశారని ఈయన అడుగుతున్నాడు. చట్టం తన పని తాను చేసుకోబోతోంది, రాష్ట్ర ప్రజలందరికీ స్పష్టంగా తెలుసు. అంతెందుకు ఈయన చెప్తా ఉంటే ఆ నెల్లూరు ప్రజలు అంటూ నవ్వుకోరా? ఏదన్నా బయట జిల్లాలో బయట వాళ్ళు ఎవరన్నా అనుకుంటే ఒక రకం, నెల్లూరుకు పోయి నెల్లూరులోనే కాకాని గోవర్ధన్ రెడ్డి తప్పు చేయలేదని చెప్తా ఉంటే అక్కడ ఉన్నటువంటి నా ఎస్సీలు, నా బీసీలు, నా ఎస్టీలు అనేటువంటి జగన్మోహన్ రెడ్డి అక్కడ పల్లెల్లో సార్ ఈ దారిని పోతా ఉంటే వేల టన్నులు పోతున్నాయి, మాకు ఊపిరి ఆడట్లేదు, కాలుష్యం పెరిగిపోతుంది, దీన్ని ఎట్టో చూడండి సార్ అని చెప్పి అడిగిపోయి అడిగిన దానికి వాళ్ళని బెదిరించాడు కులం పేర్లెత్తి. అందుకు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కూడా పడింది. నెల్లూరు జిల్లా పర్యటనలో జగన్మోహన్ రెడ్డి ఈ వ్యాఖ్యలు చేశాడు. ఇంకా చంద్రబాబు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కాలేజీలో కలిసి చదువుకున్నారు. ఆ సమయంలో చంద్రబాబుని పెద్దిరెడ్డి కొట్టారు. కాలేజీ అన్నాక గొడవలు ఉంటాయి, కొట్టుకుంటారు. అప్పట్లో వారిద్దరూ ఉడుకు రక్తం వారిద్దరికి ఉండేది. అందువల్ల చంద్రబాబును టపటప అని 4 పీకి ఉంటాడు, అందులో తప్పేముందని చెప్పి మాజీ ముఖ్యమంత్రి చాలా అంటే చాలా చిల్లర వ్యాఖ్యలు చేశాడు. సరే, ఆయన చెప్పిన ప్రకారమే ఆ రూట్లకే పోదాము. కాలేజీలో చదివేటప్పుడు చంద్రబాబు గారు ఫైనల్ ఇయర్లో ఉంటే ఈ పెద్దిరెడ్డి అనే అతను 2 ఏళ్ళ చిన్నోడు, 2 సంవత్సరాల పై చదువుల్లో చంద్రబాబు నాయుడు గారు ఉండేవారు. చంద్రబాబు నాయుడు గారికి ఆ సమయంలోనే పిచ్చ పిచ్చ గ్యాంగ్ ఉండేది, పెద్ద గ్యాంగ్. అది ఎటువంటి గ్యాంగు? చంద్రగిరికి వెళ్ళి వారాంతరాల్లో ఆడ ఏదన్నా సేవలు చేసి వచ్చేవాళ్ళు, ఏదన్నా మందులు పంచి వచ్చేవాళ్ళు, ఆడ సేవా కార్యక్రమాలు చేసేవాళ్ళు. ఈ రకాన్ని చంద్రబాబు నాయుడు గారు ఒక నాయకుడిగా ముందుకెళ్తా ఉండేవారు చదువుకునే సమయంలో కూడా. అట్టాడిది ఎప్పుడో ఇప్పుడు ఎప్పుడో చదువుకున్నారని ఒక కాలేజీలో చదువుకున్నారని చెప్పి టపటపా కొట్టానంట. ఆ రకాన్ని నీకు ఒకటి చెప్తా ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారికి చిన్నప్పుడు 5 రూపాయలు లేదని చెప్పి విజయమ్మ ఆయన కసి పెట్టుకొని పెద్దయినాక వాళ్ళ అమ్మ పైన కేసు వేసేసాడు. మా అమ్మకు డబ్బులు ఏం అవసరం లేదు, చిన్నప్పుడు 5 రూపాయలు అడిగి తీయలేదని చెప్పి. ఎప్పుడో అంటే చిన్నప్పటి నుంచి ఇదే ధోరణిలో ఉండేటువంటి జగన్మోహన్ రెడ్డి గారు విజయమ్మ పైన కేసేసి ఆవిడ దగ్గర ఉన్నటువంటి డబ్బులు లేకుండా కంపెనీకి సంబంధించిన షేర్లు లాక్కున్నాడని చెప్పడంలో ఏం ఆశ్చర్యం ఉండదు. సహజంగా ఆయన నైజం ఎట్టాడిది. సో మీరు అలా మాట్లాడితే లాజికల్గా ఇది కూడా కరెక్టే. సో అది కసి పెట్టుకొని ఇన్నేళ్ల తర్వాత మిథున్ రెడ్డి పైన అంట చంద్రబాబు నాయుడు గారు కోపము కసి తీర్చుకున్నారంట. 3 దఫాలు ఆల్రెడీ సీఎం అయినాడు. ఈ దఫా గురించి వదిలేయండి. ఇన్ని దఫాల్లో ఒక్కసారి కూడా అంటే అందుకంటే వయసు తక్కువ కదా, 10 ఏళ్ళు ముందే సీఎం అయినాడు, అంతకుముందు సీఎం అయినాడు, 1990sలో సీఎంగా ఉన్నాడు. అప్పుడు ఇంకెంత ఉడుకు రక్తం ఉండేది? ఏదైనా కసి పెట్టుకుంటే చంద్రబాబు నాయుడు గారు ఆయన ధోరణి ఆ విధంగా ఉంటే ఈ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి లాంటి వాళ్ళు ఎప్పుడో జైలుకు పోయిండేవాళ్ళు. స్వతహాగా ఆయన స్వభావం అది కాదు. అదే కసి పెట్టుకుంటే ఆఖరికి ఇప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని ఎన్నో కేసుల్లో జైల్లో వేసి ఉంటారు. తిరుపతి కేంద్రంగానే దాదాపు 3.5 ఎకరా పైన ఆయన ఏదో కబ్జా చేసినాడు మనకు తెలుస్తుంది. వందల ఎకరాలు కబ్జా చేసినాడు చిత్తూరు జిల్లా కేంద్రంగా. మదనపల్లి ఫైల్స్ ఏమైనా మనం చూసాం, తగలబెట్టేశారు. వీటన్నిటిని క్రోడీకరించి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని ఇమ్మీడియట్గా అరెస్ట్ చేసేయచ్చు. కానీ విజిలెన్స్ దర్యాప్తు జరుగుతున్నాయి, ఎవరు ఎక్కడ ఏ తప్పు చేశారో చట్టం దాని పని అది చేసుకుంటూ పోతుందని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఆయన పని ఆయన చేసుకుంటూ పోతున్నాడు. కానీ కసిపూరితంగా చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఈ మాదిరి బయటకు వచ్చి మంత్రులు మా వాళ్ళు చంపితే ఎట్టవుతుంది అని చెప్పి ఆ విధంగా మాట్లాడే పరిస్థితి రాష్ట్రంలో దాపరించేదే కాదు. చంద్రబాబు నాయుడు గారు ఈ సందర్భంగా నేనేం చెప్తున్నానంటే మరింత అగ్రెసివ్ అవ్వండి. మీరు కొద్దిపాటి అంటే విజిలెన్స్ దర్యాప్తులు దానిపాటి కాదు కొంచెం మందంగా జరుగుతున్నాయో ఇంకా స్లోగా జరుగుతున్నాయో తెలియదు, కానీ ఇటువంటి వాళ్ళు మాట్లాడుకుంటా మరింత అగ్రెసివ్గా చిన్న పొరపాట్లు చేసినా చిన్న తప్పులు చేసినా కూడా ఇమ్మీడియట్గా జైల్లో వేయాలని చెప్పి నేనైతే కోరుతున్నానండి. ధన్యవాదాలు.